శుభోదయం. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో నుండి యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము నలభై ఏడవ వచనం, నేను లోకమును రక్షించుటకే వచ్చితిని. ప్రార్థన. మహోన్నతుడా, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన యేసు ప్రభువా, వాక్యము ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించమని యేసే నామంలో ప్రార్థించడానికి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు లోకరక్షకుడు. యేసుక్రీస్తు నందు విశ్వాసం ఉంచిన వారిని ఆయన రక్షించును. మానవ జీవితము పాప జీవితము, పాప ఫలితము మరణం. ఆ మరణం నుండి తప్పించడానికి క్రీస్తు రక్షకుడు ఈ లోకంలో జన్మించాడు. కాబట్టి నూతన సంవత్సరంలో నిజ రక్షకుడైన యేసునందు విశ్వాసం ఉంచి రక్షింపబడి లోకానికి వేరే దేవుని కుమారులుగా కుమార్తెలుగా నివసించినట్లు నీవు నేను కోరుకొనవలెను. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, క్రీస్తు ఇచ్చే రక్షణ మనం పొందుకొని నిత్య జీవాన్ని పొందుకొని ఈ లోకములో మనం నివసించినట్లు పరిశుద్ధాత్మ యొక్క దేవుడు మనందరికీ సహాయం చేసి నడిపించును గాక. ఆమేన్. మహోన్నతుడానికి స్తోత్రం చెల్లిస్తూ ఆన్లైన్లో వాక్యం వీక్షిస్తున్న క్రైస్తవ కుటుంబాలను, కుమారులను, కుమార్తెలను, నన్ను సేవకులను, సంఘములను బట్టి మహిమ చెల్లించుకుంటూ మీరిచ్చే రక్షణ పొందుకుని ఈ లోకంలో నిన్ను మహిమపరచు కృప అనుగ్రహించమని యేసు నామంలో ప్రార్థించడానికి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము తోడైండి దీవించును గాక. ఆమేన్.